పొరపాటు పడ్డాం, కానీ ఎవరు ఈ ట్రైన్ ఎక్కొద్దు.
ఫెసిలిటీస్ ఎలా ఉంది అసలు?
చెప్పరా అవసరం లేదు, అంత నీ చేతి తీసిన.
నీ చేత నిజంగా ఉంది కదా.
ఏదో బాబాని దర్శనం చేసుకొని తొందరగా ఇళ్ళకి వెళ్ళిపోదాం అనుకునే వాళ్ళకి ఇది శిక్షే. తిండి మట్టుకు వస్తుంది ట్రైన్లలోకి, కానీ నీళ్లు లేవు.
నీకెలా ఉంది లక్కీ?
కడుక్కునే నీళ్లు కూడా లేవు.
కరెక్ట్గా చెప్పాలంటే తాగడం తర్వాత సంగతి. హాయ్ ఎస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈ వీడియో ఒక మీకు చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పి, ఈ ఇన్ఫర్మేషన్ చాలా మందికి అయితే చాలా మందికి యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. నేను చాలా మేము చాలా సఫర్ అయ్యామన్నమాట. ఇంతకీ దేని గురించి అంటే, ఈ మధ్యనే మేము షిరిడి వెళ్ళామండి. దేంట్లో? ట్రైన్లో, Vasco da Gama అనే స్పెషల్ ట్రైన్లో అన్నమాట. ఈ స్పెషల్ అంటేనే అసలు నమ్మకూడదు అనేది ఈ మధ్యనే నాకు రెండు మూడు ఎక్స్పీరియన్స్లు అయ్యాయి అన్నమాట. ఇంతకీ విషయం ఏంటంటే, Vasco da Gama train వచ్చేసి తిరుపతి నుంచి షిరిడి డైరెక్ట్ అన్నమాట వెళ్తుంది. సరే, మనం ఉన్న ఊర్లోనూ ఎక్కొచ్చు కదా అన్న ఆశతోటి ఇది వచ్చి వీక్లీ వన్స్ ఉందండి. తర్వాత షిరిడికి డైరెక్ట్ విజయవాడ నుంచి అయితే రోజు ఉన్నాయంట. సరే, విజయవాడ దాకా వెళ్ళి మళ్ళీ మారి మళ్ళీ ఏం ఎక్కుతాంలే అని మేము ఒంగోలులో Vasco da Gama ట్రైన్కి టికెట్స్ బుక్ చేసుకున్నామండి. అది వచ్చి ఒంగోలు స్టేషన్కి నైన్ థర్టీకి రావాలి. ఫస్ట్ ఫస్ట్ నైన్ ఓ క్లాక్కే వెళ్ళి కూర్చున్నాం. తీరా అది లెవెన్ థర్టీకి వచ్చింది. లెవెన్ థర్టీకి ఇక్కడ ఇంత లేట్ అయింది. తర్వాత ఈ ట్రైన్ గురించి చెప్పాలి అంటే అంత వరస్ట్ బోగీలండి. టూ టైర్ ఏసీలో కింద మొత్తం చెక్క అంతా లేసి లేసిపోయింది. తర్వాత మనకు ఈ దిండ్లు దుప్పట్లు సర్వ్ చేస్తా ఇస్తుంటాడు కదా, ఆయన చెప్పాడు, అమ్మ ఈ ట్రైన్ ఒక ఒక్కసారి ఎక్కిన వాళ్ళు ఇంక అసలు జన్మలో ఇంకోసారి ఎక్కరు. అది నిజమే అనిపించింది. సరే పో, నీట్గా లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సరే పోనీలే అనుకొని అడ్జస్ట్ అయ్యి తప్పదని చెప్పి కూర్చున్నామా. కూర్చున్న తర్వాత మరీ దారుణంగా చిన్న చిన్న ఊర్లల్లో కూడా ఆగుతూ, ఆగడం అంటే మన ప్యాసింజర్స్ కోసం కాదు, మనం ఏమంటారు వేరే ట్రైన్ కోసం సైడ్ ఇస్తారు కదా దానికోసం అన్నమాట. ప్రతి చిన్న ఊర్లో ఆగి గంట, అరగంట, పది నిమిషాలు, పావు గంట ఇలా ఆగిపోతూ ఆగిపోతూ అసలు ఎప్పుడు మూవ్ అవుతుందో తెలియట్లేదు, ఎప్పుడు ఆగి ఉంటుందో తెలియట్లేదు. తెలిసినంత వరకు ఎక్కువసేపు ఆగే ఉంటుంది ట్రైను. తర్వాత మన దీంట్లో ట్రైన్లో ప్యాంట్రీన్ కార్ లేదు. లాంగ్ జర్నీ, లాంగ్ జర్నీలో కంపల్సరీగా ఫుడ్ అనేది మనం బయట నుంచి ఎంతసేపు అండి, రకరకాల ప్లేసుల్లో వెళ్ళి ఆగినప్పుడు రకరకాలు కొనుక్కోవడం ఎంతసేపు, ప్యాంట్రీన్ కార్ ఒకటి లేదు, అదొకటి మైనస్. తర్వాత ఇది ఆగిపోవడం ఆగిపోవడం. మేము షిరిడీకి మార్నింగ్ నైన్ థర్టీకి వెళ్ళాల్సిన ట్రైను ఈవినింగ్ సెవెన్ థర్టీకి రీచ్ అయిందండి. సో మాకు ఆ రోజంతా వేస్ట్ అయింది. ఇదొకటి. ఇంకోటి ఏంది, ట్రైన్లో వాటర్ లేదు.
ఎక్కడన్నా జంక్షన్ వచ్చినప్పుడు ఎక్కిస్తున్నాము అంటున్నారు, పది నిమిషాల్లో కూడా ఉండట్లేదు అనమాట. అడిగితే చూస్తున్నాం మేడం, చూస్తున్నాం మేడం, ఈ ట్రైన్ ఇంతే మేడం అని చెప్తున్నారు. రైల్వే వాళ్ళే చెప్తున్నారు అన్నమాట. తర్వాత కరెంట్ లేదు, కరెంటు అది వీక్ అయిపోయిందంట. ఒకసారేమో కొద్దిసేపు త్రీ టైర్ ఏసీలోంచి టూ టైర్ ఏసీకి కనెక్షన్ ఇచ్చి అది ట్రైన్ మూవ్ అయ్యేటప్పుడు ఛార్జింగ్ అవుతుందంట, అప్పుడు ఏసీ వస్తుందంట. మేము లిటరలీ టూ టైర్ ఏసీలో డోర్ ఓపెన్ చేసి కూర్చున్నామండి. ఎంతసేపు కిటికీలన్నీ మూసేసి ఉంటాం కదా, క్లోజ్డ్ కదా. అదొకటి. అంత హారబుల్ జర్నీ ఇంతవరకు ఎప్పుడు మేము చేయలే. ఇన్ని సంవత్సరాల ట్రైన్ జర్నీలో ఇంతవరకు అంత హారబుల్ జర్నీ. ఈ విషయం తెలియక మనం షిరిడి వెళ్ళాలనుకునే వాళ్ళు, లేకపోతే ఆ రూట్లో వెళ్ళే వాళ్ళు, ఈ ట్రైన్ ఉంది కదా, మనం ఉన్న ఊర్లోనే ఎక్కొచ్చు కదా అనేసి కొంచెం ఆశతోటి ఈ ట్రైన్ చేసుకున్నామంటే మనం బుక్ అయిపోయినట్టే. అస్సలు ఫుడ్ అండి, చిన్నపిల్లలు ఎక్కడ దొరుకుతుందో తెలియట్లేదు. చాయ్ వస్తుంది, ఆ బాత్రూంలో నీళ్ళల్లో పట్టేసే చేస్తున్నారు, చాయ్ కాఫీ వస్తుంది. మేమే కాదు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు చాలా మందిని అడిగా, మా భోగిలో అందరిని అడిగానండి, అందరు తిట్టుకోవడమే, చీ చీ ఇంత దరిద్రంగా అసలు ఎప్పుడూ లేదు అనేసి. వాళ్ళని రైల్వే వాళ్ళంటే ఇందులో ఒకసారి ఎక్కిన వాళ్ళు ఇంకోసారి అయితే జర్నీ చేయరు అనిపించింది. పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా అదేనండి. ఇంకొక పావు గంటలో ఉంది, మన్మాళ్ళలో ఆగింది, ఒకటిన్నర గంట ఆగిందండి. ఇంత క్రాసింగ్ పెడుతున్న ప్రతిదీ క్రాసింగ్, ప్రతి చిన్న ఊళ్ళో ప్రతి చిన్న బండికి క్రాసింగ్ కోసం పక్కన పడేస్తున్నారు. ఇంత దారుణంగా ఉందండి మన Vasco da Gama train. Please దయచేసి అసలు ఇంకా తప్పదు, ఇంకొక ఇది లేదు, ఎమర్జెన్సీ వెళ్ళాలి అనుకున్నప్పుడు మాత్రమే దాన్ని ప్రిఫర్ చెయ్యండి, కానీ షిరిడీకి వెళ్ళడానికి మాత్రం దాన్ని అయితే ప్రిఫర్ చెయ్యొద్దండి దయచేసి. చా అంత హారిబుల్ జర్నీ, వాటర్ లేదు, ఫుడ్డు లేదు, కరెంటు లేదు. ఏసీలో ప్రయాణించే వాళ్ళకి కరెంటు లేదు అంటే ఏసీ ఆగిపోయి ఫ్యాన్ ఆగిపోయి అంటే ఏంటి అంత. తర్వాత మా చెల్లి వాళ్ళు కూర్చున్న సీటు పక్కన ఈ మన ఛార్జింగ్ ప్లగ్ పాయింట్ స్పార్క్స్ వచ్చాయి. వాళ్ళైతే బిక్కు బిక్కుమంట ఈ చివరికి వచ్చి కూర్చున్నారు. ఇంత దారుణం. అన్ని ట్రైన్లల్లో చెడిపోయిన భోగిని ఒక్కొక్క దానికి లింక్ చేసి ఒక ట్రైన్ తయారు చేసినట్టు ఉంది. అసలు బయట నుంచి చూస్తేనే ట్రైన్ అంత గందాగా ఉన్నిందో, పాత డొక్కు ట్రైన్ లాగా. సార్ లోపలికి వెళ్తే ఇంత దారుణంగా, అంతకన్నా దారుణంగా ఉందండి. ఈ విషయం చెప్దామనేసేసి నేను వీడియో చే ఈ వీడియో చేశానండి. తర్వాత ఏంటంటే కావాలంటే ఇప్పుడు చూపిస్తానండి లోపల మిగతా ప్యాసింజర్ల ఎక్స్పీరియన్స్ చూడండి.
ఉంటుంది.
ఈ ట్రైన్ మీద మీ ఒపీనియన్ ఏంటండి?
ఆ, సరదాగా వచ్చినట్టుంది ట్రైన్లో తిరగటానికి.
కదా ఈ ట్రైన్ ఫెసిలిటీ అస్సలు బాగాలేదు కదా.
అసలు ఇంకా రెండోసారి ఎవరు ఎక్కరు.
ఎవరు అసలు మనకి దుప్పట్లో ఇచ్చే అబ్బాయే చెప్తున్నారు, ఒకసారి ఎక్కిన వాళ్ళు ఎవరు ఎక్కరండి అనేసి.
అవును కరెక్ట్. అది అసలు ఇంత లాంగ్, అసలు వాటర్ లేవు ఫెసిలిటీ.
అదే
ఈ గంటల గంటలు ఎవరు కూర్చుంటారండి?
వాటర్, పిల్లలు ఉన్న వాళ్ళకి ఫుడ్ లేదు, ప్యాంటీన్ కార్ లేదు ఇందులో, వాళ్ళకి వెళ్తుందంట.
లేదు కష్టం.
మనం దిగేదే
మీరు చెప్పండి, మీరు మీ ఎక్స్పీరియన్స్ ఏంటి ట్రైన్ మీద?
ఎక్స్పీరియన్స్ నేను లైఫ్లో ఈ ట్రైన్లో ఇప్పుడు ఇంత ఫేస్ చేయలేదు.
ఇంకోసారి ఎక్కే పనే లేదు.
చాలా
చేయలేదు కదా.
కానీ తెలిసిన వాళ్ళందరూ చెప్పాలి,
ఘోరాది ఘోరంగా ఉంది జర్నీ.
అదే నేను అందుకే యూట్యూబ్ వీడియో కోసం, అవేర్నెస్ కోసం.
ఈ ట్రైన్ ఎక్కొద్దు అని చెప్పాలి, అంతేనా? ఈ ట్రైన్ అసలు ఈ ట్రైన్ ఎక్కొద్దు, తెలియక ఎక్కాం కదా, తెలియక పొరపాటు పడ్డాం. కానీ ఎవరు ఈ ట్రైన్ ఎక్కొద్దు, చాలా బాధగా ఉంది.
పేషెంట్లు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, ఫుడ్ లేదు.
అవును, చాలా కష్టం, చాలా కష్టం.
అవాయిడ్ చేస్తే ఏం చేస్తారు?
మనం ఎంతమంది చెప్తాము, నేను చెప్తా
టైంకి అలర్ట్నెస్ తెలుస్తుంది మామూలుగా.
అవును అవునవును
ఎక్కొద్దు, ఆ ట్రైన్ మాత్రం ఎక్కబాకండి. ఎందుకంటే డైరెక్ట్ షిరిడి అనేసరికి హ్యాపీగా ఉన్నారు అందరూ, అందుకని ఎక్కాం కానీ లేకపోతే అంత అవసరం లేదు.
అవును అవును. నువ్వు పేషెంట్ కదా, టైంకి ఫుడ్ లేదు,
గంటలు గంటలు ఇక్కడ
తిండి లేదు, నీళ్లు లేవు.
తిండి మట్టుకు వస్తుంది ట్రైన్లలోకి, కానీ నీళ్లు లేవు.
అసలు అవసరమైంది నీళ్ళే కదా,
నీళ్లు బాత్రూమ్ పోవాలన్నా టాయిలెట్ పోవాలన్నా
వాస్తవం.
ఏంటి ఔరంగాబాద్లో ఏం బాధ, అక్కడ ఎక్కిస్తారంట,
నీళ్లు లేవు.
అది కాదండి తిండి ఉంది, నీళ్ళు లేవుగా.
ఔరంగాబాద్.
నీళ్ళు లేవు.
అసలు వెయిటింగ్ చేయటం చాలా కష్టం,
ఏదో బాబాని దర్శనం చేసుకొని తొందరగా ఇళ్ళకి వెళ్ళిపోదాం అనుకునే వాళ్ళకి ఇది శిక్షే. బాగలేదు ట్రైన్.
చిన్నపిల్లలతో చాలా ఇబ్బంది కదా, పిల్లలతో ఇబ్బంది.
ఇదిగో ఇదిగో ఇలాంటి వాళ్ళు ఉన్నారు చిన్నపిల్లలు. ఆకలో రామచంద్ర అన్నా కానీ పలికే వాళ్ళు లేరు. అవునా కదా?
అవును.
ఈమెకు బాత్రూమ్ బాగుందంట పనుకోవడానికి.
అదొకటే.
నీకెలా ఉంది లక్కీ?
కడుక్కునే నీళ్ళు కూడా లేవు.
కరెక్ట్గా చెప్పాలంటే తాగడం తర్వాత సంగతి చేయాలి. చూసారు కదా వాళ్ళు ఏం చెప్పారో, ఇలా ఉన్నిందనమాట. హారిబుల్ జర్నీ అండి పాపం. మా చెల్లి వాళ్ళు ఫస్ట్ టైం షిరిడి వెళ్ళారు. ఈ ఒక్కటి ఈ ఒక్క పార్ట్ మాత్రమే హారిబుల్, మిగతాదంతా చాలా బాగా దర్శనం జరిగింది. ఇంకా ముందు ముందు కొన్ని వీడియోలు షిరిడి గురించి, అక్కడ వీటి గురించి వీడియోలు చేస్తాను, అవి కూడా చూస్తూ ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయకున్నా పర్వాలేదు, దీన్ని కొంచెం షేర్ చేయండి, చాలా మందికి తెలియాలండి. తిరుపతి నుంచి ఒంగోలు వచ్చేదానికి రెండు గంటలు ఒకటిన్నర రెండున్నర గంటలు లేట్ అంటే ఇంకా చూసుకోండి ఆ ట్రైన్ యొక్క. సో దయచేసి ఎవ్వరు Vasco da Gama train అయితే ఎక్కొద్దు, ఇదండి నా రిక్వెస్ట్. ఉంటాను, మీ లక్ష్మీరావు. <laughs>